This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Chaitanya cooperative బ్యాంకులో ఉన్నాము. ఈరోజు మనం చైతన్య కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ ఉపేందర్ రెడ్డి గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో ఒక మారుమూల మధ్యతరగతి కుటుంబంలో, ఉపాధ్యాయ కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని, తాను లాయర్గా తన వృత్తి జీవితాన్ని ప్రారంభించి, బ్యాంకు స్థాపించాలి, వందలాది మంది జీవితాల్లో వెలుగులు నింపాలి, ఉపాధి ఇవ్వాలి, ప్రజలందరికీ ఆర్థిక విజయాలు అందించాలని ఒక లక్ష్యంతోని వరంగల్ అర్బన్ కోఆపరేటివ్ ఫౌండర్ డైరెక్టర్గా సేవలందించి, తదనంతరం హైదరాబాద్ మహానగరంలో చైతన్య కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఒకటి ఏర్పాటు చేసి, దానికి ఫౌండర్ డైరెక్టర్గా, వైస్ చైర్మన్గా సేవలు అందించి, ఈరోజు చైతన్య కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్మన్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు ఉపేందర్ రెడ్డి గారు. చైతన్య అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా ఉపేందర్ రెడ్డి గారు సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
UPENDER REDDY, Chaitanya urban cooperative bank, Chaitanyapuri. ఈ బ్యాంకు పెట్టి 27 సంవత్సరాలు అయింది. మధ్యాహ్నం నేను డైరెక్టర్గా ఉన్నాను, తర్వాత వైస్ చైర్మన్గా ఉన్నాను. ఇప్పుడు గత 7 సంవత్సరాలుగా చైర్మన్గా ఉంటున్నాను. 3600 మంది షేర్ హోల్డర్లు ఉన్నారు, 10,000కు పైగా ఖాతాదారులు ఉన్నారు. ఇప్పుడు 37 కోట్లు టర్నోవర్ ఉంది. తుర్కంజాల్లో ఇప్పుడు ఇంకో బ్రాంచ్ ప్రారంభం చేస్తున్నాం. జనవరిలోనే ప్రారంభం అవుతుంది. మేము వరంగల్ జిల్లాలో పుట్టాము. అమ్మ పేరు వెంకట నరసమ్మ, నాన్న పేరు రామచంద్రారెడ్డి. నాన్న టీచర్ ఉండే. అమ్మ నాన్న నుంచి కష్టపడి సేవ చేసే గుణాన్ని నేర్చుకున్నాను. 10th intermediate పరకాలలో చదువుకున్నాను. డిగ్రీ ఎల్బీ కాలేజ్ వరంగల్లో చదువుకున్నాం. కాకతీయ యూనివర్సిటీలో లా పూర్తి చేశాం. వరంగల్లో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత వరంగల్ అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా ఉన్నాను. ఆ తర్వాత హైదరాబాద్కు నివాసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అది చైతన్య బ్యాంకులో డైరెక్టర్గా ఉన్నాను. తర్వాత వైస్ చైర్మన్గా ఉన్నాను. తర్వాత గత 7 సంవత్సరాలుగా చైర్మన్గా ఉన్నాను. బ్యాంకు పెడతాం, చైర్మన్ అయితే అని అనుకోలేదు, కానీ ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి ఉద్దేశం మొదటి నుంచి ఉండేది. ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా సమాజానికి ఏదో రకమైనటువంటి సేవ చేయాలనేటువంటి భావం చిన్నప్పటి నుంచి ఉంది. చాలా ఆనందంగా ఉంది, ఇంకా చేయాలన్నటువంటి ఉంది. మా శ్రీమతి గారి పేరు రేణుక, మా పాప పేరు వైష్ణవి, మా బాబు పేరు రాజా రుషికేశ్వర్ రెడ్డి. పాప డాక్టరు, బాబు లాయర్. తల్లిదండ్రులకు అంకితం చేస్తాను. చిన్నప్పుడు ఏదో ఒకటి సాధించాలనుకున్నాను, మంచి లాయర్ కావాలనుకున్నాను, కానీ మంచి బ్యాంకర్గా అయినాను. రెండు ఆనందమే ఇస్తాయి. అంటే సివిల్, క్రిమినల్, తర్వాత కన్జ్యూమరు కేసులు, లేబర్ కేసులు సాధించాయి. చాలా ఆనందంగా ఉంది.